నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం ఎంతమంది కలిసొచ్చినా వైఎస్ఆర్సీపీ విజయాన్ని ఆపలేరు నూకతోటి. గత ఎన్నికలప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో, సంక్షేమ పథకాలు చెప్పారో చెప్పినవి చెప్పినట్టుగా గడిచిన ఐదేళ్లలో ఎన్ని ఇబ్బందులున్నా, కోవిడ్ వల్ల రెండు సంవత్సరాలు కోల్పోయినా చెప్పిన హామీలన్నీ కూడా అమలు చేసి సీఎం జగన్ చూపించారని తిరుపతి జిల్లా సత్యవేడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ అన్నారు. గురువారం బుచ్చినాయుడు కండ్రిగ మండల కేంద్రంలోని కంచనపుత్తూరు, నేరిని కండ్రిగ కరకంబట్టు, కారణిమిట్ట, వేస్ట్ వతూరు ప్రాంతాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అంతకుముందు ప్రచారానికి వచ్చిన రాజేష్కు స్థానిక వైఎస్ఆర్సీపీ జేఏసీ కన్వీనర్ ఏలూరు రాకేష్ మరియు కంచనపుత్తూరు మాజీ సర్పంచ్ జి గురవయ్య ఆధ్వర్యంలో మేళతాళాలతో పూర్ణకుంభంతో స్వాగతం పలికి సర్వమత ప్రార్థనలు నిర్వహించి మంగళహారతులతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. అనంతరం ప్రతి గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుకే ఓటేసి జగనన్నను మళ్లీ గెలిపించి ముఖ్యమంత్రి చేసుకుందామని కోరారు. ఈ సందర్భంగా స్థానిక మీడియా ప్రతినిధులతో మాట్లాడిన నూకతోటి జగనన్న చేసిన అభివృద్ధిని, మంచిని గుర్తు చేసుకోవాలని కోరారు. రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీకి లేని ప్రజాదరణ వైఎస్ఆర్సీపీకి ఉందన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేసి తిరుపతి ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తి, సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనను నూకతోటి రాజేష్ను గెలిపించాలని, అదేవిధంగా కంచనపుత్తూరు గ్రామానికి చెందిన జై భీమ్ ఫౌండేషన్ ద్వారా కొంతమంది యువకులు నూకతోటి రాజేష్, జి గురువయ్య, ఏలూరు రాకేష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ జై జై అని పలికారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి.
కలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.
ఈరోజు ఈ అరవై రోజుల్లో మనకున్న టైం అంతా కూడా ప్రచారము చాలా బాగా జరిగింది. బిఎన్ కండ్రిగ మండలం దాదాపుగా ఈరోజు పూర్తి అవ్వాల్సి వచ్చింది. కాబట్టి అన్న ఎండ అయినా సరే లెక్క చేయకుండా చూస్తే మధ్యాహ్నం మూడు గంటలైనా కూడా సరే ఆగకుండా ప్రచారాన్ని జనాల్లోకి తీసుకెళ్ళి ఎంతో ఉత్సాహంగా ప్రజలందరూ కూడా స్పందించి ప్రచారం జరగడం జరిగింది. అన్నీ కూడా చూశాడు, రోడ్లు కానీ అన్ని విషయాలు చూసి గతంలో ఉన్న క్యాండిడేట్ చైన్ అన్ని కూడా చూసి అందరికన్నా భరోసా ఇచ్చాడు. కాబట్టి మేము కూడా ఎంతో సంతోషిస్తున్నాం. ఇంత ఓపికగా తిరగలిగిన నాయకుడిని చూసి ఇక్కడ బిఎన్ కండ్రిగలో ఉన్న కేడర్ అంతా కూడా నాయకులు కానీ కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా, మహిళలు, యువత అందరూ ఎంతో సంతోషంగా స్పందించారు. ఇంకా గొప్పగా ఈరోజు కూడా జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఈ యొక్క పదకొ పది రోజుల్లో కూడా చాలా క్యాంపెయిన్ చేసి ప్రతి గ్రామంలో కూడా మెజారిటీ తీసుకొస్తామని, బుచ్చినాయుడు మండలాన్ని మెజారిటీ తీసుకొచ్చి అన్నని గిఫ్ట్గా ఇస్తామని తెలియజేస్తూ మేము సెలవు తీసుకున్నాం. జై జగన్, జై రాజేష్ అన్న.
సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి. అలాగే నా సొంతంగా అంటే నేను ఖచ్చితంగా అభివృద్ధికి ఎప్పుడూ ముందుంటాను. ఖచ్చితంగా ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ చెప్తున్నారు, అవన్నీ కూడా నేను నోట్ చేసుకుంటున్నాను. నేను వచ్చిన తర్వాత వన్ బై వన్ అన్నీ కూడా నేను మళ్ళీ కూడా అన్ని విలేజ్లు నేను మళ్ళీ తిరుగుతాను. గెలిచిన తర్వాత ఖచ్చితంగా తిరిగి అవన్నీ కూడా సాల్వ్ చేస్తాను. ఇక్కడ నాకు సహకరించిన నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా నా నమస్కారాలు.